సనాతన ధర్మ పరిరక్షణ కోసం జనసేన అధినేత పవన్ చేపట్టిన దీక్ష ముగిసింది. శ్రీవారి సన్నిధిలో దీక్ష విరమించారు పవన్ కల్యాణ్. వెంకన్న దర్శనానికి ముందు తన చిన్న కూతురుతో డిక్లరేషన్పై సంతకం చేయించారు. తిరుపతి సభలో వారాహి డిక్లరేషన్కి రెడీ అయ్యారు పవన్ కల్యాణ్.
ప్రాయశ్చిత్త దీక్ష విరమణ. శ్రీవారి సన్నిధిలో పవన్ కళ్యాణ్. కూతురి దర్శనానికి డిక్లరేషన్. తిరుపతిలో రేపు వారాహి సభ. A P deputy C M Pawan Kalyan Tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. కుమార్తెలు ఆద్య, పొలేనా అంజనీతో పాటు స్వామివారి సేవలో పాల్గొన్నారు జనసేన అధినేత. తర్వాత పదకొండు రోజుల పాటు చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షను విరమించారు.
బైక్ సర్వీస్ సెంటర్ బిజినెస్ చేస్తూ ఆరు లక్షలు సంపాదిస్తున్నారు అబ్దుల్ గారు. మీరు వారి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గొల్ల మండపంలో పండితులు ఆయనకు వేదాశీర్వచనం అందించారు. తర్వాత తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రాన్ని పవన్ కళ్యాణ్ పరిశీలించారు. తిరుమల లడ్డూ కల్తీ ఆరోపణలతో సనాతన ధర్మ పరిరక్షణ కోసం ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు పవన్ కళ్యాణ్. దీక్ష విరమణ కోసం రేణిగుంట విమానాశ్రయం నుంచి నిన్న సాయంత్రం తిరుపతి చేరుకున్న డిప్యూటీ సీఎం అలిపిరి మెట్ల మార్గం నుంచి కాలినడకన తిరుమల చేరుకున్నారు. గోవింద నామ స్మరణ చేస్తూ కొండెక్కిన పవన్ గాయత్రి నిలయంలో బస చేశారు. శ్రీవారి దర్శనం కోసం చిన్న కుమార్తె పొలెనా అంజనీతో పవన్ డిక్లరేషన్ ఇచ్చారు. కూతురు మైనర్ కావడంతో తనతో పాటు తండ్రిగా సంతకాలు చేశారు. జగన్ తిరుమల పర్యటన సందర్భంగా డిక్లరేషన్పై వివాదం నెలకొంది. అన్యమతస్థుడైన జగన్ డిక్లరేషన్పై సంతకం చేయకపోతే ఆలయంలోకి అనుమతించరాదంటూ హిందూ సంఘాలు, కూటమి పార్టీల నేతలు ఆందోళన చేపట్టారు. దీంతో జగన్ తిరుమల పర్యటనని రద్దు చేసుకోవాల్సొచ్చింది. ఈ వివాదం వేళ పవన్ కళ్యాణ్ కూతురితో డిక్లరేషన్పై సంతకం చేయించడం, తండ్రిగా తాను సంతకం చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. జనసేన అధినేత ప్రాయశ్చిత్త దీక్ష విరమణ సందర్భంగా పార్టీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు నియోజకవర్గాల్లో ప్రత్యేక పూజలు చేశారు. చల్లపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేసిన అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అక్కడ్నుంచి మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం దాకా పాదయాత్ర చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా సన్నవెల్లిలో జనసేన పార్టీ నగర సంకీర్తన కార్యక్రమాన్ని నిర్వహించింది. స్వామి క్షమించు, దోషులను శిక్షించు అంటూ ఈ కార్యక్రమం చేపట్టారు అమలాపురం జనసేన నేతలు. కాకినాడ రూరల్లో జనసేన నేతలు, కార్యకర్తలు నగర సంకీర్తన కార్యక్రమం చేపట్టారు.
పవన్ కళ్యాణ్ మూడు రోజుల పర్యటనలో గురువారం సాయంత్రం తిరుపతి బాలాజీ సర్కిల్లో వారాహి బహిరంగ సభ జరగబోతోంది. ప్రాయశ్చిత్త దీక్ష తర్వాత పవన్ కళ్యాణ్ మాట్లాడబోతోన్న తొలి సభ ఇది. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టాక ఆయన పాల్గొంటోన్న పెద్ద సభ కూడా ఇదే కావడంతో అంతా ఆసక్తిగా చూస్తున్నారు. తనపై వస్తోన్న రాజకీయ విమర్శలకు వారాహి సభలో పవన్ కౌంటర్ పవర్ఫుల్గా ఉంటుందని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. వారాహి డిక్లరేషన్పై సభలో ప్రకటన చేసే అవకాశముంది. వారాహి డిక్లరేషన్ బుక్ని శ్రీవారి పాదాల దగ్గరుంచి ఆశీస్సులు తీసుకున్నారు పవన్ కళ్యాణ్. తిరుపతి సభలో దీనిపై పవన్ కీలక ప్రకటన చేసే అవకాశముందని భావిస్తున్నారు.